ఈరోజు ఆ, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి to savedemocracy and safeguard of judiciary and independence of Election Commission of India గురించి అద్భుతమైనటువంటి మీటింగ్ జరిగింది. ఇది ఆ, చారిత్రాత్మకమైనటువంటి మీటింగ్గా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా అన్ని left parties, democratic parties, secular parties, అదేవిధంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, అనేక రకాలైనటువంటి వివిధ సంఘాలకు సంబంధించిన వ్యక్తులతో కూడినటువంటి ఒక గొప్ప మీటింగు ఇక్కడ మనం జరుపుకోవడం జరిగింది. మొత్తానికి ఈరోజు దేశం ఎదుర్కొంటున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి పనులకు వ్యతిరేకంగా ఈ ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా అద్భుతం. దుర్మార్గంగా ఈరోజు బీజేపీ ఏదైతే ఈ దేశాన్ని గత ఆ, ఆ, కొన్ని దశాబ్దాలుగా, ఒక దశాబ్ద కాలంగా పరిపాలిస్తుందో, ఈ దశాబ్ద కాలంలో అనేక రాజ్యాంగ సంస్థల్ని, రాజ్యాంగేతర సంస్థల్ని, ప్రజాస్వామిక వ్యవస్థల్ని కూడా కూలదోసి మొత్తానికి ఒక రాచరిక పాలన వైపు అడుగులు తీసే మ్, ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా దురదృష్టకరం. ఎందు వాళ్ళు మతాల ఆధారితంగా, కులాల ఆధారితంగా, లాంగ్వేజ్ ఆధారితంగా దేశంలోని ప్రజల్ని విడగొట్టి ఆ, ఈరోజు ఆ, ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడపడం కోసము ఈరోజు కృషి చేస్తున్నారు. భాష ప్రాతిపదికగా భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అండి. ఒక భాషను ఎంచుకొని కేవలం హిందీనే ఆ, ఈ ఈ, ఆ, పార్లమెంట్లో అమిత్ షా గారు మాట్లాడుతూ హిందీ అనేది ఈ దేశానికి ఆత్మ వంటిది అని అంటున్నాడు. మరి హిందీ ఆత్మ అయితే మిగతా భాషలు తెలుగు కావచ్చు, కన్నడ కావచ్చు, మలయాళం కావచ్చు, వివిధ భాషలు కొంకణి కావచ్చు, భోజ్పూరి కావచ్చు, ఇవన్నీ ప్రేతాత్మలు అవుతాయా? హిందీ ఆత్మ అయితే మిగతా భాషలు ప్రేతాత్మలు అవుతాయా? ఏ సమాజాన్ని ఎటు తీసుకుపోతున్నారు, దేశాన్ని ఎటు తీసుకుపోతున్నారు? ఈ టైప్ ఆఫ్ డివిజన్ అనేది ఈ దేశానికి చాలా ప్రమాదకరం. ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడడం వల్లనే నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక వంటి ఆ, ఆ, దేశాలలో మనం ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయో చూసినాము. కాబట్టి ప్రజాస్వామ్యవాదులంతా, రాజ్యాంగ ప్రేమికులంతా, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వ్యక్తులందరూ ఒకతాటిపైకి వచ్చి ఈ communal అండ్ ఫాసిస్ట్ ఫోర్స్కు వ్యతిరేకంగా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రజాస్వామికమైనటువంటి దేశ, భిన్న మతాల ప్ర- ఉన్నటువంటి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అంతిమ లక్ష్యం ప్రజల చేతుల్లో ఉంది తప్ప ఆ, వీళ్ళు ఎప్పుడైనా పెట్టుబడిదారి వ్య- వ్యవస్థలకు అనుకూలంగా, అదాని అంబానీలకే అనుకూలంగా పని పనిచేస్తున్నారు తప్ప దేశ ప్రజలకు అనుకూలమైనటువంటి పనులు చేయట్లేదు. మెజారిటీగా ఉన్న హిందువుల కోసమే పుట్టిన భా భారతీయ జనతా పార్టీ ఏ హిందువుకి న్యాయం చేసిందో చెప్పాలి. ఈరోజు పదిహేను ఏళ్ళుగా దాదాపు జిఎస్టీ పేరుతో భయంకరమైనటువంటి పేద ప్రజల యొక్క రక్తాన్ని దంచుకొని ఇప్పుడు పదిహేను వేలు ఒక్కొక్క గృహిణికి మేము సేవ్ చేస్తున్నామంటే ఇన్ని రోజులు మీరు పదిహేను వేల రూపాయలు ప్రజల జేబుల నుంచి కొల్లగొట్టింది గురించి మీ సమాధానం ఏముంది? అదేవిధంగా ఎన్నికల కమిషన్ ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి పదవులు అందించే ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, వివిధ రకాలమైనటువంటి దేశంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలతో సహా జరిగే ఎన్నికల కమిషన్ ఈరోజు అప్రజాస్వామికంగా అధికార పార్టీతో లాలూచిపడి పదవి అనంతరం వాళ్ళకు కావాల్సినటువంటి ఎంపీ పోస్టుల కోసము ఈ కకృతి పడడం అనేది ఈ ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసే విధంగా ఉంది. అలా విధంగా న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు అనేకమైనటువంటి చిక్కులు ఏర్పడుతుంది. న్యాయ వ్యవస్థల్లో కూడా ఈ యొక్క అధికారంలో ఉన్న పార్టీ ప్రవేశించింది. మెయిన్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనము ఎన్నుకునే గతంలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారము చీఫ్ ఎలక్షన్ మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ప్రధానమంత్రి అండ్ అపోజిషన్కి సంబంధించినటువంటి అపోజిషన్ లీడర్ ఉండేటాడు. దానివల్ల ఒక మంచి ఒక ఎలక్షన్ కమిషను ఏదైతే ఎలాంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా ప్రజాస్వామ్యయుతంగా ఒక డెమోక్రటిక్ స్పిరిట్తోని ఎలక్షన్ జరుగుతుండే. కానీ ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని పక్కన పెట్టి కేవలం ప్రధానమంత్రి తన క్యాబినెట్లో ఉన్నటువంటి ఒక మంత్రిని తీసుకొని opposition leader already two members వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన వ్యక్తే ఎలక్షన్ కమిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలన్నింటినీ, రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ విచ్ఛిన్నకర శక్తులకన్నిటికీ అగెయిన్స్ట్గా ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ ప్రేమికులు, పౌరులందరూ గలం విప్పి ఈ యొక్క communal ఫాసిస్టు ఫోర్సెస్కు వ్యతిరేకంగా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాను. Thank you.